Audio Jungle.
నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి శుక్రవారం తమ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలోకి కొత్తగా వచ్చే నాయకులతో సమన్వయంతో పనిచేస్తానన్నారు. అదేవిధంగా తమ అనుచరులకు ప్రాధాన్యత ఉంటుందన్నారు. చంద్రబాబు వెన్నుపోటుతోనే టీడీపీ నుండి YCP లోకి వలసలు వస్తున్నారన్నారు. మళ్లీ సీఎంగా జగన్ను గెలిపిస్తే అభివృద్ధిని ఊహించలేని స్థాయికి తీసుకెళ్లొచ్చు అన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ మస్తాన్ యాదవ్ మూడు రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిపై ఉన్న నమ్మకంతో పార్టీలో చేరడం ఎంతో ఆనందదాయకమని తెలియజేశారు. వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి నివాసానికి మొదటిసారిగా విచ్చేసిన డాక్టర్ మస్తాన్ యాదవ్కు శుక్రవారం సాయంత్రం ఎంపీ డాక్టర్ గురుమూర్తి నియోజకవర్గంలోని నాయకులు కలిసి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ చదువు సంస్కారం ఉన్న వ్యక్తి డాక్టర్ మస్తాన్ యాదవ్ అని పేర్కొన్నారు. వెంకటగిరి వైసీపీ అభ్యర్థిగా తిరుపతి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా డాక్టర్ మస్తాన్ యాదవ్ని సాదర స్వాగతం పలుకుతున్నట్లు తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సీఎం జగన్మోహన్ రెడ్డి వంద సీట్లు కేటాయించడం గర్వించదగ్గ విషయమన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడే వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. తిరుపతి ఎంపీ డాక్టర్ గురుమూర్తి మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డికి తనకంటే ముందు డాక్టర్ మస్తాన్ యాదవ్ వైద్యులుగా పనిచేశారని, దీంతో సీఎం వద్ద మంచి గుర్తింపు ఉందని అని అన్నారు. వెంకటగిరి నియోజకవర్గంలో ఆయన సేవలు పార్టీకి ఎంతో అవసరమని అన్ని విధాలుగా ఉపయోగించుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Nakka Bhanupriya, municipal vice chairman Setarasi Balaiah, Chintapatla Umamaheswari, రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధి రావి దేవికా చౌదరి, కౌన్సిలర్లు, ఆరు మండలాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చదువు సంస్కారం కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి సుపరిచితులు. అంటే పక్కనే ఎంపీ గారు ఉన్నారు, గురుమూర్తి గారు. డాక్టర్ గురుమూర్తి కన్నా డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ట్రీట్ చేశారు. నాకే ఆశ్చర్యం వేసింది. మొదటి మాట సార్ అన్నది, నువ్వు ఆల్రెడీ నాతో ఉన్నావు కదా, ఇప్పుడు ఇది వేయాలా అని. నన్ను మాతోనే ఉండవు, ఇది వేయాలా అన్నాడు. ఫిజికల్గా లేకపోయినా మనసు ఎప్పుడు ఇక్కడే ఉంది, మీతోనే ఉంది. ఆ రోజు నుంచి అంటే ఒక డాక్టర్ ఒక పేషెంట్ని చూసిన తర్వాత ఎంత దూరం వెళ్ళినా కూడా ఆ పేషెంట్ బాగోగులు ఎప్పుడు మనసులో పెట్టుకుంటారు. కానీ శారీరకంగా భౌతికంగా బయట వాళ్ళు కూడా కనబడాలి కాబట్టి ఆ షాల్ వేయటం, ఆ కండువా వేయటం, సాదరంగా ఆహ్వానించడం.
నా విషయానికి వచ్చినప్పుడు వెంకటగిరిలోనే రెండు మూడు సార్లు ఫంక్షన్స్లో కానీ బయట కానీ మస్తాన్ యాదవ్ గారిని కలవటం జరిగింది. మొదటి పరిచయం నుంచి ఒక బాండ్ అంటారు, తెలియని బంధం, కలిసిపోగలము అని అనిపించింది. మాట్లాడినప్పుడు ఎప్పుడు కూడా మనసు విప్పి మాట్లాడుకున్నాం. అది రెండు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ కలిసి కూడా భోజనం చేయడం జరిగింది. టైంలో ఎవరెవరో పార్టీలు మారారు, ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి అని. ఇది అందుకే మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, పార్టీ మారటం కాదు, అసలు నేను ఎందుకు వేయాలా అన్నారు. నేను ఇదివరకు కలిసినప్పుడు కూడా నాకు అదే ఫీలింగ్ ఉంది, ఆయన ఇక్కడ మనిషి అని. ఏదేమైనా కొంతకాలం వేరే దగ్గర ఉన్న ఆ అనుభవాలు అక్కడ ఏమన్నా జరిగినా వారు చెప్పడమే సమంజసంగా ఉంటుంది. మా వరకు వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా, తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా డాక్టర్ మస్తాన్ యాదవ్ గారిని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. సొంత సామాజిక వర్గానికి వెన్నంటే ఉంది అని చెప్తున్న అన్యాయం చేసిన బీసీ వర్గానికి తెలుగుదేశం ఎలాంటి అన్యాయం చేసిందో స్పష్టంగా అర్థమవుతుంది. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా నా మైనారిటీ అని సొంతం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు, ఇరవై ఐదు ఎంపీ సీట్లకి వంద సీట్లు ఈ నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనారిటీలకి ఇవ్వడం జరిగింది. ఏ పార్టీ ఇవ్వలేదు ఇప్పటి వరకు. వంద సీట్లు, ఇరవై ఐదు ఎంపీ సీట్లలో మహిళలకి ఐదు, ఇరవై శాతం, పంతొమ్మిది ఎమ్మెల్యే సీట్లు.
ఇవి మీకు అందరికీ తెలిసిన ఫిగర్సే, కానీ ఎందుకు చెప్తున్నామంటే ఇచ్చిన మాట మీద నిలబడే వ్యక్తి భారతదేశానికే ఒక బీకన్ లాగా, అంటే తలబండిన రాజకీయ నాయకులకు కూడా ఆలోచనకు రాని రాజకీయ సంస్కరణలు అమలు పెట్టి ఎలక్షన్ ముందర మేనిఫెస్టో ద్వారా కానీ హామీల ద్వారా కానీ మాటిస్తే అవి ఎలక్షన్ వరకే అనుకున్న రాజకీయ పార్టీలు నేతలను ఇది కాదు, మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని చెప్పి నిరూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చెప్తే చేస్తాడు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాదు చెప్పడం, మీరు ఇచ్చిన ఆరు గంటల తర్వాత వెళ్ళి అడగండి, జగన్మోహన్ రెడ్డి గారి మాట నమ్ముతారా, చంద్రబాబు నాయుడు మాట నమ్ముతారా? ప్రజలు నిర్ణయించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి అధికారంలోకి తేవాలని. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. మరి తిరిగి ఆ వ్యక్తినే కదా పదవి ఇచ్చేది, ప్రభుత్వంలోకి తీసుకొచ్చేది. ఇవ్వని ప్రతిపక్షం అంటే మాట నిలబెట్టుకోని ప్రతిపక్షం, అసలు మేనిఫెస్టో ఎక్కడుందో కూడా తెలియని ప్రతిపక్షాన్ని అప్పుడు ఒక అవకాశం ఇచ్చింది పద్నాలుగులో తెలుగుదేశంకి, పంతొమ్మిదికి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదని పక్కన పెట్టింది. చిత్తూరు జిల్లా ఇటుపక్క చిత్తూరు, అటుపక్క ప్రకాశం జిల్లాలో కూడా వెంకటగిరి ఒక హైలైట్గా నిలుస్తుంది. అలాగే మస్తాన్ యాదవ్ గారి చేరిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరింత బలం ఇస్తూ ఆ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లలో ఆయన పాత్ర కూడా ఉంటుందని విశ్వసిస్తూ మరొకసారి ఇచ్చేసిన విలేకరులందరికీ వెంకటగిరి నియోజకవర్గం నా పిలుపు మేరకు సీనియర్ నాయకులు అందరూ వచ్చారు. ఎందుకంటే డాక్టర్ గారు వస్తున్నప్పుడు మనం అందరం ఉండి స్వాగతం పలకాలి. తర్వాత మండలాలకు వెళ్ళినప్పుడు అన్ని గ్రూపులను కూడా కలిపి సమన్వయం చేసుకొని ఎవరు ముందు ఎవరు వెనక కాదు, ప్రతి ఒక్కరిని కలుపుకొని సమన్వయం చేసుకొని ఏ ఒక్కరికి అన్యాయం చేయనేను, న్యాయమే చేస్తానని మాటిస్తూ మేమైతే ఎలా కలిసామో మా అనుచరులు అందరూ కూడా కలిసే పని చేస్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాం. మీరు ఆయన అడిగినా నన్ను అడిగినా ఒకటే, ఏమన్నా షరతులతో చేరారా అని అడగబోతుంటారు. మీరు బేషరతుగా చేరారు, ఎలాంటి హామీలు లేవు. సారీ, షరతులు పెట్టాడు, మర్చిపోయాను. నా అనుచరుల్ని బాగా చూసుకోవాలని చెప్పాడు. పార్టీ పోస్టులు ఏమన్నా ఉంటే కష్టపడే వాళ్ళు ఉండారు, వాళ్ళని గుర్తించి వాళ్ళు తగు రీతిలో ఆ పార్టీ పోస్టులు పెట్టమని అడిగారు. రిజల్ట్స్ వచ్చిన తర్వాత న్యాయం చేస్తూ కష్టపడ్డ వారికి పార్టీ పోస్టే కాదు, ఎందుకంటే గవర్నమెంట్ కూడా మనదే వస్తుంది కాబట్టి ప్రభుత్వపరమైన శాఖల్లో ఏ విధంగా న్యాయం చేయాలో అది కూడా చేయాలని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. పక్కన నేనున్నాను కాబట్టి నాకు కూడా చెప్పారు. తప్పకుండా అందుకని ఆ షరతులు అయితే పెట్టారు ఆయన. ఆయన పోస్ట్ మాత్రం ఏది అడగలేదు. I'm happy sir, and once again I welcome you. నాకు తెలిసి మీకేం క్వశ్చన్స్ ఉండవు అనుకుంటా, తర్వాత చూస్తాం. తర్వాత మా ఎంపీ గారు ఒక డాక్టర్ ఇంకో డాక్టర్ తర్వాత మాట్లాడతారు మస్తాన్.
జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేస్తున్న సమయంలో ఆయనకి సేవలు అందించారు మస్తాన్ అన్న. దాని తర్వాత ఆయన ప్రాక్టీస్లో బిజీగా ఉండడం, తర్వాత కొన్ని కారణాల చేత కొద్దిగా దూరంగా ఉండడం, తిరిగి మళ్ళీ సొంత కుటుంబంలోకి రావడం చాలా సంతోషంగా ఉంది మస్తాన్ అన్న. ఖచ్చితంగా మస్తాన్ అన్న చెప్పిన విధంగా ఏంటంటే, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వైపున నిలబడి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే కేవలం అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. సో ఆయన ఆయనని అందరం కలిసి బలాన్ని చేకూర్చాల్సిన అవసరం ఉంది. బడుగు బలహీన వర్గాలంతా కూడా ఆయన వెంటుండి ఆయన్ని మళ్ళీ కూడా అత్యధిక సీట్లు ఆయన్ని గెలిపించి మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగితే అన్ని సంక్షేమ పథకాలు కావచ్చు, అలాగే అభివృద్ధి కావచ్చు, ఈ రాష్ట్రంలో పరుగులు పెడుతుందని విశ్వసించి నిజమైనటువంటి పేదలకి, అర్హులైనటువంటి పేదలందరికీ కూడా న్యాయం జరుగుతుందని భావించి మళ్ళీ మన కుటుంబంలోకి చేసినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు మస్తానన్న. ఖచ్చితంగా మస్తానన్న చేరిక వెంకటగిరి నియోజకవర్గాన్ని మరింత మెజారిటీతో గెలిపించడానికి ఖచ్చితంగా దోహదపడుతుందని విశ్వసిస్తూ మేమందరం కూడా కలిసిమెలిసి సమిష్టిగా పనిచేస్తూ అత్యధిక మెజారిటీతో వెంకటగిరి నియోజకవర్గాన్ని గెలిపించాలనే ధ్యేయంతో పనిచేస్తామని మనస్ఫూర్తిగా మీ అందరికీ విన్నవించుకుంటూ మరోసారి మస్తానానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన పార్లమెంటు ఎంపీ గారు డాక్టర్ గురుమూర్తి గారు, అలాగే ఈరోజు సభా అధ్యక్షులు మన నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు, అలాగే మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, అలాగే కార్యకర్తలు, అలాగే మీడియా మిత్రులు అందరికి కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను ఈ వెంకటగిరి స్థానికుణ్ణి, చిన్నప్పుడు ఇక్కడే చదువుకున్నాను. ఇక్కడ కష్టపడి చదువుకొని ఒక డాక్టర్ వృత్తి కోసం హైదరాబాద్ గాంధీ మెడికల్ కాలేజీలో చదవటం జరిగింది. అక్కడే చదవటం వల్ల నాకు అక్కడే పరిచయాలతో అక్కడనే ప్రాక్టీస్ చేయటం, నా వైద్య సేవలు మ్యాక్సిమం నేను న్యాచురోపతి ఫిజిషియన్ని, తర్వాత స్పోర్ట్స్ మెడిసిన్, ఆర్థోపెడిక్. ఆ వైద్య సేవల్లో నేను అక్కడ చాలామందికి అంటే నా వృత్తి ద్వారా ఎంతో సేవలు చేయటం జరిగింది. సో అవన్నీ నేను ఎన్నో స్థాయిలు కూడా దాటి ఒక వెంకటగిరి నుంచి వెళ్ళి ఢిల్లీ ప్రెసిడెంట్ వరకు కూడా నా వైద్య సేవలను విస్తరించడం జరిగింది. ఎంత స్థాయికి వెళ్ళినా కూడా అది నాకు ఏది కూడాను అంత సంతృప్తి అయిన తృప్తినిచ్చేది కాదు. ఏదో ఒకటి మిగిలింది. ఆ మిగిలింది మనం వెంకటగిరిలో ఖచ్చితంగా మన ఊరు అనేది ఎప్పుడు గుర్తొస్తుంది. ఇక్కడ ప్రజలు కానీ, ఇక్కడ ప్రజలతో ఉన్న ఆ అభిమానం కానీ ఎప్పుడు ఎవరికైనా కూడా సొంత ఊరు మీద అభిమానం ఉంటుంది. పర్టికులర్గా వెంకటగిరి వాళ్ళకి మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మాత్రం నాకు బాగా చిన్నప్పటి నుంచి, ఎందుకంటే కష్ట సుఖాలతో పెరిగి, కష్టాలతోనే పెరిగాం, సుఖాలు ఏమి లేవు. అలాంటి కష్టాలతో పెరుగుతూ వచ్చాం కాబట్టి మేము ఎదిగినా కూడా వెంకటగిరిని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, వెంకటగిరికి ఏదన్నా ఒక మంచి అభివృద్ధి చేయాలనే ఒక ఇక్కడ ఎప్పుడు మనసు ఇక్కడే ఉండేది. ఆ ఉద్దేశంతో నేను రాజకీయాన్ని అనేది ఒక ఆలోచనగా తీసుకొని ఏదైనా ప్రజలకి సేవాభావం కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ అభివృద్ధి పరచాలన్నా కూడా రాజకీయం ఒక సరైన మార్గం అని ఒక విశ్వసించి రాజకీయంలో మొదలుపెట్టినప్పుడు బీసీలకి నమ్మకమైన పార్టీ ఒక ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ అని, ఆ తెలుగుదేశం పార్టీ ద్వారా నా రాజకీయ ప్రవేశం చేసి కష్టపడి సైకిల్ తొక్కి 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 వచ్చి ఫ్యాన్ కింద కూర్చున్నా. సో అలా నా వంతుగా వెంకటగిరిలో టీడీపీని చూస్తే నేను ఈ ఇంత చక్కటి అవకాశం దొరికినందుకు ఈ ప్లాట్ఫామ్ మీద నా కష్టాన్ని ప్రతి నిమిషం కష్టపడి జగనన్నని సీఎం అని చేయటము, మన రామన్నని ఎమ్మెల్యే చేయటము, మన బొమ్మల చేయటం మీ అందరి బాధ్యతగా భావిస్తూ నాకు ఇంతటి అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
Sir Mastan sir, T D P.
మీరు ఒక్క నిమిషం, మీరు క్వశ్చన్స్ వేసే ముందర అంటే మేము మాట్లాడుతున్నాం
అడుగు, పర్వాలేదు.
మళ్ళా కాదు కాదు జిల్లా అధ్యక్షుడిగా మళ్ళీ లాస్ట్ వర్డ్ నాది ఉండాలా అన్నప్పుడు, అందుకని స్టార్టింగ్ మన దగ్గరికి వచ్చినా ఏం లేదు, ఎక్కువసేపు లేదు.
అయ్యా అయ్యా అయ్యా.